హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ప్లాట్తో వచ్చానండి. ఇది ఫ్లోర్కి ఒకటి, చాలా లగ్జరీయంట్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాట్ ఇది. ఫ్లా ఫ్లోర్కి ఒకటి మాత్రమే ఉంటుంది. దట్టు ఈ విధంగా ఇండివిజువల్ గ్రిల్స్తో ఎంట్రన్స్లో చాలా స్పేషియస్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాట్ అండి. సో వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోని డీటెయిల్స్ అన్నీ కూడా, ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాలు కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. స్క్వేర్ ఫీట్ కానీ, ప్రైస్ కానీ, లొకేషన్ కానీ మొదలగు వివరాలన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. Don't skip the video till the end. చివరి వరకు వీడియోనైతే చూడండి. వీడియోలోనికి వెళ్తే ఇది త్రీ బిహెచ్కే న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఎంట్రన్స్ డోర్తో సహా కబోర్డ్స్ కానీ అన్నీ కూడా ఇంటర్లాకింగ్ సిస్టంతో, సెన్సార్తో ఈ విధమైన ఎంట్రన్స్లో కాంపౌండ్ వాళ్ళకి సెక్యూర్డ్ ఫెన్సింగ్, సోలార్ ఎలక్ట్రిసిటీ, ఈ విధమైన ఫెన్సింగ్తో కాంపౌండ్ వాల్ అంతా కూడా ఉంటుంది. ఏరియా పరంగా కూడా మంచి ల్యాండ్ మార్కెట్, మంచి లొకేషన్, ప్రైమ్ మార్కెట్గా నడుస్తున్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది ఇది. జేకేసీ కాలేజ్ రోడ్డుకి అయితే వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఒక టెన్ ఫ్లాట్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటాయి, మోర్ దెన్. ఈ విధమైన ఎంట్రన్స్ గ్రిల్స్ ఉండి స్పేషియస్ బాల్కనీతో మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో ఉన్నటువంటి మెయిన్ డోరు. ఎంట్రన్స్ ఈ విధమైన వెల్ అపీరెన్స్ అండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ విధమైన మంచి అపీరెన్స్తో ఉంటుంది. ఈ విధమైన ఇంటర్లాకింగ్ సిస్టము, నెంబర్ లాకింగ్ అండి డోర్కి. సెక్యూర్డ్గా మనం కింద చూసిన కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా మంచి సెక్యూర్డ్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాట్ ఇది. స్పేషియస్ హాల్ ఇది. ఈ విధంగా హాల్ స్పేస్ అయితే ఉంటుంది. అన్నీ కూడా మంచి మెటీరియల్స్తో, నెంబర్ వన్ మెటీరియల్స్తో యూస్ చేసినటువంటి వర్క్తో ఫుల్ ఫినిష్డ్ అయి రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాట్ ఇది. పూజ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా లగ్జరెంట్గా డిజైన్ చేసినటువంటి ప్లాట్ ఇది. వారికి ఉన్నటువంటి మంచి అభిరుచికి అనుగుణంగా ప్లాట్ అంతా కూడా చేయటం జరిగింది. ఈ విధమైన లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఏదైతే పూజా మందిరానికి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధమైన గంటలతో ఎంట్రన్స్ వినాయకి ప్రతిమతో గ్లాస్ వుడ్ అయితే ఈ విధమైన స్ట్రక్చర్తో ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేషియస్గా ఈ పూజా స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. మొత్తం కూడా గ్లాస్ మెటీరియల్ ఎక్కువగా యూస్ చేసి చేసినటువంటి వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇదైతే డైనింగ్ ఏరియా అండి. ఈ పక్కనే కిచెన్ కిచెన్ స్పేస్ కూడా చూసారా ఎంత మాడ్యులర్ కిచెన్ అండి. మొత్తం టోటల్గా మనకైతే ఫుల్ ఫినిష్డ్ చేసినటువంటి మాడ్యులర్ కిచెను. అన్నీ కూడా మంచి కంపెనీ బ్రాండెడ్స్ అండి. అన్నీ బ్రాండెడ్ మెటీరియల్స్తో వాడి ఎక్కడా కూడా చిన్న రిమార్క్ లేకుండా, ఎక్కడ మనకి ఇది అన్బ్రాండ్ అని లేకుండా మొత్తం అన్ని బ్రాండెడ్ మెటీరియల్స్తో యూస్ చేసినటువంటి వర్క్తో ఉంటుంది ఇది. కంప్లీట్లీ మంచి నీట్ కన్స్ట్రక్షనేనండి. మున్సిపల్ వాటరు, అదేవిధంగా గ్రౌండ్ వాటరు రెండు ఫెసిలిటీస్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. మనకి ఒక్కొక్కటి చూస్తుంటేనే ఇది ఎంత వర్క్తో మనకైతే ఫుల్ ఫినిష్డ్ చేశారనేది అర్థమవుతుంది. ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా.
ఇందా చెప్పినట్టుగా ప్రతిదీ కూడా గ్లాస్ మెటీరియల్స్తో మంచి బ్రాండెడ్గా యూజ్ చేసినటువంటి ప్లాట్ అయితే మనం చూస్తున్నాం. ఎవరైతే త్రిబుల్ బెడ్రూమ్ కావాలని చూస్తున్నారో వారికి మంచిగా యూజ్ అయ్యేటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాటు. That ఇది ఫ్లోర్ వైజ్గా ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్ హౌస్ కోసం చూసేవారికి కూడా మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే ఈ విధమైన సెక్యూర్డ్గా కానీ ఇండిపెండెంట్ ఫ్లోర్ వైజ్గా ఎంట్రన్స్లో గ్రిల్స్తో సపరేట్గా ఉంటుంది. ఇది wash area. Wash area space కూడా ఈ విధంగా మనం చూసినట్టు ఇది dining area, puja space, entrance hall. ఇది ఒక బెడ్రూమ్ అండి. లైటింగ్ ఎఫెక్ట్ వల్ల బ్లర్ అయితే వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ it. ప్రతి బెడ్రూమ్కి కూడా ఈ విధమైన వుడ్ మెటీరియల్స్. ఇదిగోండి, ఆటోమేటిక్గా మనం ఏదైతే కబోర్డ్ అట్ట ఓపెన్ చేయంగానే మనకి సెన్సార్ లైట్స్ ఆన్ అవుతాయి. క్లోజ్ చేయంగానే ఆటోమేటిక్గా సెన్సార్ లైట్లు అయితే క్లోజ్ అయిపోతాయి. మనం చూడొచ్చు ఈ విధంగా కబోర్డ్స్ కానీ మెయిన్ డోర్స్ ఇవన్నీ కూడా ఇంటర్లాకింగ్తో కానీ సెన్సార్స్తో ఉన్నటువంటి ప్లాటు, ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఈ బెడ్రూమ్కి ఈ విధమైన వెస్ట్రన్ టాయిలెట్తో అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. ఈ బెడ్రూమ్కి ఇన్ ఫ్రంట్కి చిన్న బాల్కనీ స్పేస్ కూడా ఉంది. ఇందా మనం చెప్పినట్టుగా లైటింగ్స్ వల్ల కొంచెం బ్లర్ అయితే వస్తుందండి, ఏమనుకోవద్దు. ఈ విధమైన అనదర్ బెడ్రూమ్కి ఎంటర్ అయ్యేటప్పుడు అమరావతికి ఇప్పుడు ప్రసిద్ధ అయినటువంటి బుద్ధ స్టాచ్యూ అయినటువంటి ప్రతిమతో ప్లెజెంట్గా మనకైతే ఎంట్రన్స్ ఆ విధంగా ఉంటుంది. అనదర్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు ఇది. సారీ, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏనండి, మాస్టర్ బెడ్రూమ్ ఇంకోటి ఉంది, చూపిస్తాను. దీంట్లో కూడా ఈ విధమైన sensor cupboards with attach bathroom.
ఎక్కడ కూడా మనం వర్క్ అయితే ఈ విధంగా ఫుల్ ఫినిష్డ్గా అయి అన్ని మెటీరియల్స్ మనం చూపిస్తున్నట్టుగా మంచి కంపెనీ మెటీరియల్స్ యూస్ చేసి ఫినిష్ చేసినటువంటి ఫ్లాట్ ఇది. ఈ విధమైన మిర్రర్ పార్టేషన్తో ఈ బాత్రూమ్ అయితే ఉంటుంది. యాక్చువల్గా వీడియోల కంటే లైవ్గా చూస్తే అయితే మట్టుకండి ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా ఫినిషింగ్ వర్కే కానీ, మిర్రర్ ఫినిషింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, టైల్స్ కానీ, గ్రానైట్స్ కానీ మొత్తం కూడా మంచి మెటీరియల్ యూస్ చేసి చేసినటువంటి ఫ్లాట్ ఇది. ఇందా మనం చూసినటువంటి ఇది కూడా సెన్సార్ కబోర్డ్ అండి. కబోర్డ్స్ని ఆ విధంగా ఆన్ చేయటం కానీ ఈ విధమైన ఆటోమేటిక్ లైట్స్ అయితే చుట్టూతా కబోర్డ్స్లోనే ఆటోమేటిక్గా ప్రతి బెడ్రూమ్కి కూడా ఈ విధమైన టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారు. విత్ ఏసీసీ క్లోజర్స్ అన్నీ కూడా సపరేట్గా మనం చూపించినట్టుగా అన్నిటికీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఈ విధమైన స్పేస్తో మొత్తం ఫిల్ ఫినిష్డ్ అయినటువంటి వర్క్తో లైటింగ్స్ ఉన్నటువంటి ఎఫెక్ట్ వల్ల బ్లర్ అయితే వస్తుందండి. ఈ బెడ్రూమ్కి ఈ విధమైన టాయిలెట్ స్పేస్ ఉంటుంది. దీనికి కూడా మిర్రర్ పార్టేషన్ అయితే ఇచ్చున్నారు సపరేట్గా. ఏసీస్ కానీ గ్లేజర్స్ కానీ మొత్తం కూడా బాత్రూమ్ మూడు బాత్రూమ్కి మూడు బెడ్రూమ్స్కి కూడా ప్రొవైడ్ చేసినటువంటి బెడ్రూమ్స్ చూసాం మనం. ఈ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఈ విధమైన మాస్టర్ బెడ్ బ్యాక్ సైడ్ బెడ్కి ఈ విధమైన డెకరేషన్తో ఉంటుంది. మనకి ఆ బెడ్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది మిర్రర్ చుట్టూతా ఈ విధమైన ప్రతి మీ దాంట్లో కూడా ఆటోమేటిక్గా సెన్సార్ లైట్స్తో చాలా అపీరెంట్గా ఉంటుందండి. చాలా లగ్జరీంట్గా ఉంటుంది ప్లాట్ కూడా. దీంట్లో రెండు ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది దాదాపుగా మూడు వేల ఎస్ఎఫ్టీ వస్తుంది.
అరవై ఎనిమిది గజాల రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇండివిజువల్ షేరు యూడిఎస్ అయితే మనకి అరవై ఎనిమిది గజాలు దాదాపుగా వస్తుంది. మనకి ఇది కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా త్రీ బిహెచ్కే ఫ్లోర్కి రెండు ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్సే మనకి one crore one crore twenty two twenty lakhs వరకు ఉంటుంది. ఇది ఇండిపెండెంట్ ఫ్లాటు. మనం చూసినటువంటి ఫ్లోర్కి ఒకటి మూడు వేల S S S F T spacious S F T, తూర్పు ఫేసింగ్. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి.